Hi friends, welcome to Radhika Kitchen. ఈరోజు మన వీడియోలో చిక్కుడుకాయ టమాటా కుక్కర్లో గ్రేవీగా ఎలా చేసుకోవాలో వీడియోలో చూపిస్తున్నా. స్టవ్ ఆన్ చేసి కుక్కర్లో చిక్కుడుకాయని వాష్ చేసుకొని కట్ చేసుకొని 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి కుక్కర్ పెట్టుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు విజిల్ పోయిన తర్వాత కుక్కర్ మూత తీసుకోవాలి. ఇంగోండి, నాకు ఇలా చిక్కుడుకాయ ఉడికిపోయింది. వీటిని జల్లి బుట్టలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. వీటిని చల్లార పెట్టుకోవాలి. ఈలోపు మళ్ళీ స్టవ్ వెలిగించి కుక్కర్లో 1 table spoon oil heat అయ్యాక పోపు గింజలు వేగాక కరివేపాకు, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, 1 onion, 2 tomatoes, 1 table spoon salt, పసుపు, ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్, 2 టేబుల్ స్పూన్స్ కారం. మీరు కారం చూసుకొని యాడ్ చేసుకోండి. వీటన్నిటిని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ అయినా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి. హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను మాడకుండా ఉండడం కోసం. మళ్ళీ కుక్కర్ పెట్టుకోవాలి. 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. విజిల్ పోయిన తర్వాత గరిటె తీసుకొని ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో టమాటా. మళ్ళీ 1 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. చల్లారి పెట్టుకున్న చిక్కుడుకాయలు వేసుకోవాలి. వీటన్నిటిని ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. మనకి చిక్కుడుకాయ గ్రేవీ టమాటా కర్రీ రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.